డైరెక్టర్ కావాలంటే టాలెంట్ కావాలి, దాన్ని ప్రూవ్ చేయాలంటే తిరగటానికి, ఆకలిస్తే తినడానికి డబ్బు కావాలి. అది కాసేపు పక్కన పెడితే అర్జెంటుగా మనకు రూమ్ కావాలి.
మల్లెపూలు కనకంబరాలు చామంతులే.
ఇదిగో పూలబాయ్.
సిటీలో విమానాలు పైనుంచి కిందకు దిగుతూ ఏ బిల్డింగ్ నైనా గుద్దేస్తే అమ్మో, తలుచుకుంటేనే భయంగా ఉంది. అబ్బా, ఏయ్, కళ్ళు కనిపించట్లా?
నీకా గుద్దిందే కాక నన్నే తిడతావా?
నీకేరా సచ్చినోడా? ఏంటి నేను గుద్దానా? నాకు బాగా తెలుసులే, అందమైంది కనపడితే చాలు ఏదో విధంగా రాసుకెళ్తారు. ఎవరికి తెలియదు మీ వేషాలు.
హలో ఎక్స్క్యూజ్ మీ, నిన్ను గుద్దిన వాళ్ళతో నన్ను కంపేర్ చేయకు. చూడు నీ అటెంప్టింగ్కి భలే నా లగేజ్ పరిస్థితి.
ఏయ్, ఏంటి రెచ్చిపోతున్నావు? ప్లాన్ ప్రకారం గుద్ది చేసి ఎంజాయ్ చేసి రివర్స్ లో టెంప్ట్ చేశానంటావా? నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ పెద్ద స్టైల్ కొడుతున్నావు. నువ్వేమైనా పోకిరి సినిమాలో మహేష్ బాబు అనుకుంటున్నావా?
ఇదో ఇలియానా, దీని గుద్దడానికి మహేష్ బాబు కావాలి, డౌట్ లేదు. దీని మెదడు జారిపోయి ఉంటుంది. హలో సార్,
ఏంటి
సార్ ఇక్కడ ఏమన్నా మెంటల్ హాస్పిటల్ దగ్గరలో ఉందా?
నాకేం తెలుసు, నేను ఇప్పుడే చంద్రమణ నుంచి పడవలో దిగా. రాత్రి ప్రధానమంత్రి మా ఇంటికి వచ్చి నన్ను కలవమని మా పిల్లికి చెప్పాలంట. అందుకే కలవడానికి అమెరికాకి నడుచుకుంటూ వెళుతున్నా.
దీనికి బ్రదర్ ఏమో ఇప్పించాడు. వాడిని ఏమన్నా నువ్వు ఖర్చావా?
ఏయ్, తిక్క తిక్కగా ఉందా? ఓవర్ చేస్తున్నావు.
తిక్క తొక్క, దీని అమ్మ అబ్బ కొలెస్ట్రాల్ బాగానే సప్లై చేసి ఉంటారు దీనికి. చూడు ఇలా కనబడిన నల్లా గుద్దే, అందరూ నాలా ఉండరు, ఎవడో ఒకడు ఎప్పుడో లేపుకెళ్ళిపోతాడు. నీ దారి నువ్వెళ్ళు, నా దారి నేను పోతా. ఆటో
అది నువ్వు చెప్పాలేంట్రా గొట్టం.
నన్ను గొట్టమంటావా? చెత్తపుండి ఇలా హే బురదబండి.
ఏ పోరా డొక్కుబండి.
ఈ తింగరదాన్ని ఎవడు చేసుకుంటాడో కానీ ప్రతిరోజు పండుగే.
ఏయ్ దున్నపోతు, ఏంట్రా గొణుగుతున్నావు?
అదేంటే నన్ను మీ ఆయనతో పోలుస్తున్నావు?
రేయ్, నీకు ధైర్యం ఉంటే ఆగురా, నీ పని చెప్తాను.